హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే సండే ఆఫ్టర్నూన్ లాగండి. సండే ఆఫ్టర్నూన్ నుంచి నేను ఏమేం వర్క్ చేశా అనేది ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. నేనైతే సండే ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత 3:30 నుంచి అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశా అండి. సో నేనైతే సాటర్డే లేనండి, మన హౌస్ రెంట్కి ఇచ్చాం కదా, వాళ్ళైతే ఖాళీ చేసి వెళ్ళిపోతేను అది క్లీన్ చేసుకుందాం అని చెప్పి వెళ్ళాను. చాలా డర్టీగా ఉందండి ఇల్లు అయితే. అదంతా ఎప్పుడు 12కి స్టార్ట్ చేస్తే సాటర్డే ఈవినింగ్ 5 అయిపోయింది. నాకైతే చాలా నీరసంగా అనిపించింది, ఫుల్ బాడీ పెయిన్స్. అందువల్లే సండే అయితే మార్నింగ్ లేటుగా నిద్ర లేచాను. ఇంకా లేటుగా నిద్ర లేస్తే తెలుసు కదండి, పని మొత్తం లేటే. సరే అని చెప్పి ఆఫ్టర్నూన్ వంట చేసుకొని తిన్న తర్వాత 3:30 నుంచి అయితే వర్క్ స్టార్ట్ చేశాను అండి. ముందైతే సామాన్లన్నీ కడిగేసుకొని కిచెన్ మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసి ఆ తర్వాత ఇల్లంతా ఊడ్చేసుకున్నా అండి. ఆ రోజు అయితే వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చాను సండే, అందువల్ల అవంతా ఫ్రిడ్జ్లో సర్ది పెట్టుకునే లోపలే లేట్ అయిపోయింది. మా ఇల్లంతా ఊడ్చేసుకున్న తర్వాత మళ్ళీ బయట ఇంటి ముందు కూడా ఊడ్చేసి మళ్ళీ ఇల్లు మొత్తం నీట్గా మాప్ పెట్టుకొని బయట కూడా మాప్ పెట్టేసి చిన్న ముగ్గు అయితే వేసుకున్నా అండి. ఎందుకంటే సండే మార్నింగ్ కూడా పూజ చేయలేదు, సరే ఈవినింగ్ అయినా పూజ చేద్దామని చెప్పి ఇలా ఇల్లునైతే నీట్గా క్లీన్ చేస్తున్నా అండి. నాకైతే కొంచెం చాదస్తం ఎక్కువే. సండే ఆఫ్టర్నూన్కి మా వారు కొంచెమే ఒక పావు కిలో తెచ్చారండి చికెను, అది వండానని చెప్పి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. అంటే నాన్ వెజ్ తెచ్చారనే కాదులేండి, నేను సాటర్డే లేను కదా, ఇల్లంతా మట్టిగా ఉందని చెప్పి ఒకసారి ఎలాగో ఆఫ్టర్నూన్కి అంతా చికెన్ పావు కిలో కదండి అయిపోయింది, అందుకని చెప్పి ఇల్లు మొత్తం నీట్గా అయితే క్లీన్ చేశాను. ఈ వర్క్ అంతా అయిపోయే లోపలే 5:30 అయిందండి. ఇంకా అప్పుడైతే మా బాబుకి కూడా హెడ్ బాత్ చేపించేసి నేను స్నానం చేసేసి ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. సో మార్నింగే బెడ్షీట్లన్నీ వాష్ చేసా అండి ఇంట్లో పూజ అయిన తర్వాత. ఇదిగోండి మాకైతే ఇలా డాబా పైన వేసుకోవాలి బట్టలు, చూపిస్తాను చూడండి. ఈరోజైతే ఇన్ని బట్టలు ఉన్నాయి అంటే బెడ్షీటు అలాగే మన డైలీ వేర్ బట్టలు అన్నీ కలిపి ఈరోజైతే బట్టలు ఎక్కువగా ఉన్నాయి. నేను ఇలా టెర్రస్ పైకి బట్టలు తీసుకురావడానికి వచ్చేటప్పుడే మొక్కలకి నీళ్ళు కూడా చిన్న బకెట్తో అయితే అదిగోండి కనిపిస్తుంది చూడండి, ఆ బకెట్తో నీళ్ళు తెచ్చి మొక్కలకి వేసేసి అప్పుడు బట్టలు కూడా తీసుకొని వెళ్తా అండి. రెండు పనులు ఒకేసారి అయిపోయినట్టు ఉంటుంది కదా. ఇంకా ఈ బట్టలన్నీ తీసుకొని వెళ్ళి ఇదిగోండి సోఫాలో వేసేసి ఇంకా మెల్లగా అయితే మడతలు పెడుతూ ఉన్నా అండి. ఇంతకీ ఈ సండే ఆఫ్టర్నూన్ నుంచి నేను ఈ క్లీనింగ్ వర్క్ ఎందుకు స్టార్ట్ చేశాను అనుకుంటున్నారు? తిరుచానూరు అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసా అండి. అప్పుడు మండే కూడా మనకి మార్నింగ్ అయితే హడావుడి లేకుండా ఉంటుంది కదండి, అందుకని చెప్పి నేనైతే బట్టలన్నీ పోల్ చేసేసి ఇంకా నేను మా బాబు అయితే అమ్మవారి గుడికి అయితే బయలుదేరామండి. బట్టలు కూడా అన్నీ మడతలు పెట్టలేదండి. మా బాబు టైం అవుతుంది పదా, టైం అయిపోతుంది పదా అని చెప్పి హడావుడి చేస్తుంటేను కొన్ని పెట్టేశాక ఇంకా నేను మా బాబు అయితే ఆటోలో బయలుదేరామండి. ఇక్కడ 6:30కి స్టార్ట్ అయ్యాము, అక్కడ 7 కూడా అవ్వలేదండి. అంటే మాకు దగ్గరే ఉంటుంది కదా, అందుకని చెప్పి త్వరగానే వెళ్ళాము. వెళ్ళి ఇదిగోండి ఇలా ఆటోలో అయితే బయలుదేరి వెళ్ళాము. వెళ్ళి 200 రూపీస్ టికెట్లో వెళ్ళామండి. అందుకని చెప్పి ఎందుకో సండే అను మరి ఏమో చాలా రష్గా ఉందండి, 200 రూపీస్ టికెట్ అయినా సరే. ఇంకా మా బాబు నేను దర్శనం చేసుకొని బయటికి వచ్చాక మళ్ళీ మా వారు మా బాబు అయితే వేరే ఫంక్షన్ ఉందని చెప్పి మళ్ళీ వాళ్ళైతే వెళ్ళారు. నేనైతే ఇంటికి వచ్చాను. అందుకని చెప్పి మా వారైతే, మా వారు కాదండి, మా బాబు అయితే అంత హడావుడి చేసి నన్నైతే గుడికి తీసుకెళ్లారు. ఇదిగోండి గుడి నుంచి ప్రసాదం కూడా తెచ్చుకున్నాం. ఫంక్షన్కి వెళ్ళారని చెప్పాను కదండి, వాళ్ళైతే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఇది స్వీట్ అయితే జీడిపప్పు, హాట్ కూడా స్వీట్ లాగే ఉందండి. మనది బూందీ ఉంటుంది కదండి, ఆ బూందీతో ఇలా బెల్లపాకంలో బూందీ వేస్ట్ చేసినట్టున్నారండి. ఇది జీడిపప్పు, అలాగే పసుపు, కుంకుమ ప్యాకెట్. ఈ బాక్స్లో అయితే చిన్నది వెంకటేశ్వర స్వామి ఫోటో, పాదాలు. ఆ పాదాలు మరి గోల్డ్ కోటింగ్ ఏమో అండి, మెరుస్తూ ఉన్నాయి. చూపిస్తున్నా చూడండి, నేను వీడియో తీస్తుంటే మా బాబు అయితే చూపిస్తున్నాడు. సో ఈ గుడికి వెళ్దామని చెప్పి ఈ క్లీనింగ్ అంతా, గుడికి వెళ్తే ఇవంతా క్లీన్ చేసుకొని వెళ్ళాలా అంటే ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అండి, నా పిచ్చి నాకు ఆనందం అంతే. సో ఎలాగో పని అయిపోతే మార్నింగ్, మండే మార్నింగ్ కూడా కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు కదా అని చెప్పి అన్నీ క్లీన్ చేశాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.